నాకైతే ఏం నచ్చలేదన్న సినిమా కనుక. ఏంటంటే చాలా నాలుగు సినిమాలు ఫ్లాప్ అయిన దిల్ రాజు గారు స్టేజ్ మీద ఏదో ఉత్తు కవర్లు చెప్పేది, ఖాళీ స్టేజ్ మీద ఏదో కవర్లు చెప్పినట్టు అనిపించింది నాకైతే. ఏమీ లేదు సినిమాలో అసలు ఉత్తు బోరింగ్ అనమాట. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ నాకు నిజంగా ఈ బుర్ర మెంటలు వచ్చేసింది. నేను ఏ సినిమాకి కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళలేదు. బట్ ఏంటో నాలుగు సినిమాల తర్వాత దిల్ రాజు గారు మేను దిల్ రాజు ప్రొడక్షన్ అనగానే నాకు కొంచెం ఒక హైప్ ఉంటుంది అనమాట. సో దాని వరంగా వచ్చాను. సినిమా మొత్తం బోరింగ్ అన్న, ఒక స్టోరీ లైన్ లేదు, ఒక స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ లేదు, ఒక సిన్సియారిటీ లేదు, ఒక ఎమోషన్ ఎమోషన్ ఉంది. ఎందుకు మనం ఫీల్ అవ్వాలని ఎమోషన్ ఎందుకు వస్తుందో తెలియదు. ఏదో ఎప్పుడో మన నైన్టీన్ నైన్టీస్లో హీరోని తాళ్ళిట్లు లాగుతారు, ఏదో సరంగా పూలు వస్తే హీరో వచ్చి కాపాడతాడు, ఇలాంటి సీన్లతో బోరెక్కిచ్చారన్న సినిమా మాత్రం. నిజంగా చెప్తున్నాను, కన్నప్ప వంద రెట్లు బెటరు. నిజంగా తమ్ముడు సినిమా మీద కన్నప్ప వంద రెట్లు బెటర్ సినిమాని. నిజంగా చెప్తున్నాను, ఇదే విధంగా వెళ్తే నితిన్ కూడా మనం మర్చిపోతాం అనమాట. ఏదైనా అన్న ఒక్కడన్నా తమ్ముడు టైటిల్ అనేది ఆ సినిమా పరంగా పెట్టుకున్నారు, అక్కకి హెల్ప్ చేస్తాడు, దానికి తమ్ముడు అని వచ్చింది అంతే. పవన్ కళ్యాణ్ సినిమాకి దీనికి ఏ సంబంధం కాదు. బట్ సినిమా పరంగా అంటే ఐకాన్ సార్తో ప్రాజెక్ట్ రిజెక్ట్ అయిందని చెప్పి కేవలం ఏదో కంగారుగా రాసుకున్నంటే ఒక స్టోరీ లైన్ అంతే ఇది. ఇంకా నితిన్ తెచ్చిపెట్టారు, మన దిల్ రాజు గారు డబ్బులు ఎక్కువ అయిపోయినట్టుకునే ఆ సినిమాకి ఆ కంటెంట్కి ఆ స్టోరీకి ఇంత బడ్జెట్ అవసరం లేదన్న, బడ్జెట్ అనవసరం. సినిమాకి బీజం మెయిన్. నిజమ్మా బీజం అవసరం ఉన్న చోట అవసరం లేని చోట ఆడు కొడతా అంటే ఆడు పని ఆడు చేసుకుంటే పోతున్నాడు, కొట్టుకుంటే పోతున్నాడు. ఏం బీజం రా, బుర్ర మెంటలు వచ్చేసింది. ఎక్కడ కూడా సౌండ్ బాక్సులతో మాకు మామూలు మెంటలు రాదన్న. నిజంగా ఒళ్ళంతా నితిన్కి అట్ర ఫ్లాప్ సినిమా అనేది, అట్ర అట్ర ఫ్లాప్ సినిమా చెప్తున్నాను కదా. కానీ వాళ్ళ కష్టాని కోసం ఆ అడవులో యాక్టింగ్ కోసం వెళ్తే ఒకసారి వెళ్ళొచ్చు. ఏమి ఊసిపోక టైం పాస్కి ఏదో థియేటర్లో ఏసీ కోసం కూర్చోవాలనుకుంటే తమ్ముడు సినిమాకి వెళ్ళండి, లేదు సినిమా కోసం వెళ్ళాలనుకుంటే ఒక కన్నప్ప మూవీకి వెళ్ళండి. అంతేగాని నేను అమ్మ తమ్ముడు సినిమాకి వస్తే మొత్తం మీకు బుర్ర పాడు పాడు అనమాట. సినిమా అయితే అస్సలు బాగాలేదన్న, వస్తే బోరింగ్ సినిమా, కనీసం బిలో యావరేజ్ మూవీ కూడా కాదన్న. ఒక యాక్షన్ ఒక ఫైట్ ఒకటి సెకండ్ హాఫ్లో ఉంటుంది, అది డెలివరీ టైం అని చెప్పి ఒక సిచ్యువేషన్లో వచ్చే ఫైట్, ఆ ఒక్క ఫైట్ ఒకటే బాగుంది. బీజిఎం వేస్ట్, ఖర్చు వేస్ట్, డైరెక్షన్ వేస్ట్, టోటల్గా సినిమా ఒకే బొక్క.